స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 50 అడుగుల భారీ విగ్రహాన్ని తెనాలి సూర్య శిల్పశాలలో తయారు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆ సంస్థ నిర్వాహకులు Katuri Venakateswara Rao తెలియజేశారు. ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామానికి చెందిన ప్రముఖులు స్వర్గీయ ntr కాంస్య విగ్రహాన్ని తయారు చేయించుకొని తీసుకువెళ్తున్న సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడారు. విగ్రహ శిల్పి Katuri Venakateswara Rao మాట్లాడుతూ ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి 6 నెలల సమయం పట్టిందని, 600 కిలోల కాంస్యాన్ని వినియోగించామని, 9 అడుగుల విగ్రహాన్ని తయారు చేయడం జరిగిందని చెప్పారు. తమ సూర్య శిల్పశాల నుండి స్వర్గీయ ntr విగ్రహాలు వందలాదిగా తయారు చేయడం జరిగిందని, అంతేకాకుండా ఇతర దేశాలకు కూడా ఈ విగ్రహాలను పంపడం జరిగిందని చెప్పారు. ఇటీవల మంత్రి లోకేష్ అట్లాంటాలో ఆవిష్కరించిన విగ్రహం కూడా తాము రూపొందించిందేనని వివరించారు. కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో అనేక సైజుల ntr విగ్రహాలు తయారు చేసి ఉంచామని, అదేవిధంగా మరో 50 అడుగుల విగ్రహాన్ని కూడా తయారు చేయనున్నట్లు తెలిపారు. ప్రకాశం జిల్లా ఈదుమూడి నాగులుప్పలపాడు చెందిన విగ్రహ కమిటీ సభ్యులు నాగేశ్వరరావు, రంగారావులతో పాటు శిల్పులు కాటూరి రవిచంద్ర, కాటూరి శ్రీహర్షులు కూడా ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు.
ఈ ఎన్టీ రామారావు గారి భారీ కాంస్య విగ్రహాన్ని కాంస్యంలో రూపించడం జరిగింది. ఇది దాదాపు 6 నెలల సమయం పట్టింది తయారు చేయడానికి. దీన్ని 600 కిలోల కంచును ఉపయోగించి తయారు చేశాం. ఇది ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో దీన్ని ప్రతిష్ఠిస్తున్నారు. అది వారు చెప్పిన ప్రకారం అది ఒక విలేజ్ అనుకుంటా. విలేజ్లో కూడా మరి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్టీ రామారావు గారి విగ్రహం చేపించి పెడుతున్నారంటే మరి ఇంకా ఎన్టీ రామారావు గారి పట్ల వారు చనిపోయిన సంవత్సరాలైనా ఎన్టీ రామారావు గారి పట్ల ఇంకా ప్రజల్లో ఎంత ప్రజాదరణ ఉందో మరి ఇలాంటి సంఘటన బట్టి మనం ఊహించవచ్చు. మాకు ఎన్టీ రామారావు గారి విగ్రహాలు తయారు చేయడంలో మా సూర్య శిల్పశాల సంస్థకి అంతర్జాతీయంగా పేరుతుంది. సింగపూర్, మలేషియా, హాంకాంగ్, లాంటి దేశాలకే కాకుండా ఇటీవల Germany, America, Canada, Switzerland, Australia దేశాలకి ఎన్టీ రామారావు విగ్రహాలు ఎప్పుడు పంపుతూనే ఉన్నాం. ఇంతకుముందు 3 రోజుల కింద కూడా ఆస్ట్రేలియాకి, అట్లాంటాకి విగ్రహాలు పంపడం జరిగింది. ఇటీవల మరి లోకేష్ గారు ఆవిష్కరించిన అట్లాంటాలోని ఎన్టీ రామారావు కాంస్య విగ్రహం కూడా మన తెనాలి సూర్య శిల్పశాల నుంచి వెళ్ళిందే. ఇప్పటికే ఎన్టీ రామారావు గారి విగ్రహాలని వందలాది విగ్రహాలు ఫైబర్ కానీ బ్రాంజ్ కానీ తయారు చేసి మరి సూర్య శిల్పశాలకి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాం. ఎన్టీ రామారావు గారి విగ్రహాలు తయారు చేయాలంటే, సజీవంగా ఉండాలంటే తెనాలి సూర్య శిల్పశాలకు వెళ్ళాలని ఎంతో గుర్తింపు తీసుకొచ్చింది. ఆ గుర్తింపు ద్వారా మరి ఎన్నో దేశాలకు కూడా ఎన్టీ రామారావు గారు విగ్రహాలు పంపుతూ ఉన్నాం. మరి ఎన్టీ రామారావు గారి విగ్రహాల తయారీ ద్వారా మరి మాకు సంస్థకి ప్రత్యేక గుర్తింపు ఉందని మేము సగర్వంగా చెప్పగలం. మరి వీరు ప్రకాశం జిల్లా నుంచి వచ్చారు ఈ ఎన్టీ రామారావు విగ్రహం. మరి ఎన్నో చోట్ల విగ్రహం విలేజ్లో పెడుతున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ, వారు ఈ ఆర్డర్ మాకు ఇచ్చినందుకు కూడా వారికి మా సూర్య శిల్పశాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఇంకా ముందు ముందు ఇలా ఎన్టీ రామారావు గారి విగ్రహాలు వందలాది తయారు చేసి ఇంకా మున్ముందు ఇంకా గుర్తింపు తెచ్చుకోగలం. ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఒక భారీ అడుగుల 50 అడుగుల విగ్రహం తయారు చేయాలని ఉద్దేశంతో ప్లాన్ చేస్తున్నాం. త్వరలో కూడా మా సూర్య శిల్పశాలలో ఒక 50 అడుగుల ఎన్టీ రామారావు గారి విగ్రహం రూపుదిద్దుకుంటుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. మేమే పని చేసినా ఎంతో మరి మా శిల్పశాలని ఎంతో ప్రజాదరణ కల్పిస్తూ మా శిల్పశాలలో ఏ విగ్రహం తయారు చేసినా ఎంతో మరి ప్రచారం కల్పిస్తున్న మరి మీడియా మిత్రులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
ముందుగా మా ఊళ్ళో ఈ ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని నెలకొల్పాలని మేము నిర్ణయించుకున్నాం. దాన్ని మేము ఎంక్వైరీలో చూసుకుంటే, గూగుల్లో కానీ చర్చ చేసుకుంటే ఎక్కడ బాగా దొరకగలదంటే ఈ సూర్య శిల్పశాల తెనాలి వారి దగ్గర బాగుండిద్దని మేము ఎంక్వైరీలో తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరుగుతుంది. కోరుకున్నాం, చేయదలుచుకున్నాం. దీనికి గాను మేము ముఖ్యంగా లోకేష్ గారిని తీసుకురావాలని మా ఊరి యొక్క యువత యొక్క కోరిక. మరి వాళ్ళు మాకు అపాయింట్మెంట్ కోసం మేము ఇప్పటి నుంచే మొదలు పెడతాం. వారి మాకు డేట్ ఇచ్చితే ఆ డేట్ ప్రకారం ఈ కాంస్య విగ్రహాన్ని ప్రకాశం జిల్లా నాగులపాడు మండలం ఈదుమూడి గ్రామం నందు నెలకొల్పాలని ఆశిస్తున్నాం. దీనికి గాను మా ఎమ్మెల్యే గారు అయినటువంటి సంతనూతలపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారి సహకారంతో నారా లోకేష్ గారి అపాయింట్మెంట్ తీసుకొని వారు ఎప్పుడైతే అపాయింట్మెంట్ మాకు ఇస్తారో ఆ రోజున ఘనంగా వాళ్ళని రిసీవ్ చేసుకొని ఈ యొక్క మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ట కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని మా ఊరి యొక్క తెలుగుదేశం పార్టీ తెలుగు యువత యొక్క కోరిక, అది ఫలించాలని కోరుకుంటున్నాను.